అందుకని మందారాకులు పేస్ట్ చేసి ఆ పేస్ట్ కనుక జుట్టుకు పట్టించి వచ్చినప్పుడు దీని కారణంగా ఈ జుట్టు కుదుళ్ళకు ఉండే రక్తనాళాలు వ్యాకోచం చెంది జుట్టు కుదుళ్ళకి రక్త ప్రసరణ పెరిగేటట్టు చేయటం స్పెషల్గా ఇది చేస్తున్నదని వాళ్ళ స్టడీలో దొరికింది. ఈ జుట్టు తెల్లగా కాకుండా నల్లగా ఉంటున్నదని ఎలుకల పైన చెన్నై లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు చేసిన పరిశోధన అనమాట. ఎలుకల మీద చేశారు.
ఓకే.
దానికి రీజన్ ఇది ఒకటి చెప్పారు వాళ్ళు, ఐసోఫ్లావనాయిడ్స్ ఉండటం వల్ల. ఇంకొక ఇంపార్టెంట్ విషయం వాళ్ళు ఇచ్చిందండి, ఒకసారి వెంట్రుక ఊడిందనుకోండి, అది ఒక ఆ రూట్ నుంచి మళ్ళీ హెయిర్ ఫోలికల్ కొత్తది రావాలంటే దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు రెస్ట్ తీసుకుంటే కానీ మళ్ళీ రాదు. ఈ గ్యాప్ తీసుకునే సమయాన్ని తగ్గించేసి తక్కువ టైంలో కొత్త జుట్టు మొలిసేటట్టు ఈ మందారాకులు చేస్తున్నాయట.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే ఓడటం, మళ్ళీ దాని ప్లేస్లో రావటం, అంటే తక్కువ టైంలోనే రిఫ్రెష్ అయ్యేటట్టు హెయిర్ రూట్స్ని చేయటం ఇందులో ఉన్న స్పెషాలిటీ రెండోది.
ఇంకొకటి రావటం.